Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా తండ్రి, నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. కృపచూపండి, సహాయం చేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పదహారో అధ్యాయం ఇరవై నుండి ఇరవై మూడు వచనములు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. జ్ఞాన హృదయుడు వివేకనబడును, రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. తెలివిగలవానికి వాని తెలివి జీవపు ఊట, మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపజేయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై వచనంలో రెండు ముఖ్యమైన భావాలు ఉన్నాయి. మొదటిగా ఉపదేశానికి లోబడుట, రెండోది యెహోవాపై ఆశ్రయం ఉంచటం. మన జీవితం అనేక మార్గ ప్రశ్నలతో నిండి ఉంటుంది. మనం ఎటుపోవాలో, ఏది సరైన మార్గమో తెలియక ఆశ్చర్యపోయే సందర్భాలు ఎదురవుతాయి. అప్పుడు మన తెలివిని, అనుభవాన్ని మాత్రమే ఆశ్రయిస్తే తప్పిదాలు జరిగే అవకాశం ఉంది. అందుకే దేవుడు మనకు ఉపదేశం అనగా తన వాక్యం ద్వారా, ఆత్మ ద్వారా, మనసాక్షి ద్వారా సూచనలు ఇస్తాడు. దేవుని వాక్యం ద్వారా ఇచ్చే జ్ఞానానికి, బుద్ధికి మనం వినగలిగితే అది మన జీవితానికి మేలు చేకూరుతుంది. ఉపదేశం అనగా దేవుని వాక్య బోధన, మంచి సలహా, జీవితానికి మార్గదర్శకమైన సత్యాలు. ఇవి స్వీకరించిన వారు లోపాలకు దూరమై జ్ఞానంలో స్థిరపడతారు. ఈ విధంగా వారు జీవితంలో విజయం మరియు శ్రేయస్సును పొందుతారు. దేవుని ఉపదేశాన్ని వినేవారు ఈ లోకంలోనే కాదు, శాశ్వత కాలంలోనూ మేలు పొందుతారు. యెహోవాపై విశ్వాసం ఉంచే వారికి ఇహలోకంలో ధన్యత్వం అనగా సంతోషం, సమృద్ధి కూడా ఉంటుంది. పరలోకంలోనూ ఉంటుంది. దేవునిపై నమ్మకం ఉంచే మనిషి సౌభాగ్యవంతుడు. ఇది అనగా మన సమస్యలు, నిర్ణయాలు, భవిష్యత్తులన్నిటిలోనూ మనదేనిగా కాకుండా దేవునిపై ఆధారపడటం. దేవుడు తనపై ఆశ్రయించిన వారిని రక్షిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇది జీవితంలో ఆనందం, శాంతి మరియు సంతృప్తిని ఇస్తుంది. ఉపదేశాన్ని వినే వ్యక్తి మనసు అంతరంగిక శాంతిని పొందుతుంది. ఇది నిజమైన సమృద్ధి. దేవునిపై ఆశ్రయం ఉంచడం ద్వారా మనిషి అంతరంగిక శాంతిని, విశ్రాంతిని పొందుతాడు. అదే అతని దీవెన. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని వినడమే కాకుండా ఆచరించాలి. అప్పుడు అది మేలుగా మారుతుంది. మన జ్ఞానం మీద కాకుండా దేవునిపై నమ్మకం ఉంచినప్పుడు గందరగోళాలు, భయాలు తొలగి సంతోషం వస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే వినడం ప్లస్ నమ్మకం is equal to దీవెనతో నిండిన జీవితం. ఇరవై ఒకటో వచనం మన జీవితాన్ని రెండు ముఖ్యమైన గుణాలను నేర్పిస్తుంది. మొదటిగా జ్ఞాన హృదయం అనగా ఏ వైజ్ హార్ట్.
రెండు, రుచిగల మాటలు, గ్రేసియస్ వర్డ్స్. జ్ఞానము కేవలం మేధస్సు కాదు, ఇది మన హృదయంలో ఉండే సత్యాన్ని సరిగ్గా తీర్చిదిద్దిన జీవితాన్ని సూచిస్తుంది. జ్ఞాన హృదయుడు అంటే దేవుని మాటను గ్రహించి ఆ జ్ఞానాన్ని తన జీవితంలో అన్వయించుకున్నవాడు. అలాంటి వ్యక్తిని ప్రజలు వివేకి అని గుర్తిస్తారు. ఎందుకంటే అతని మాటలు, నిర్ణయాలు, ప్రవర్తనలో జ్ఞానం మెరుస్తుంది. మన మాటలకు శక్తి ఉంది, అవి ప్రేరేపించవచ్చు లేదా బాధించవచ్చు. రుచిగలంటే సౌమ్యమైన, అనుగ్రహమైన మాటలు పలుకుతున్నప్పుడు మనం ఇతరులకు సంతోషం, ప్రేరణ, విద్యను అందించగలం. సత్యాన్ని సున్నితంగా ప్రేమతో చెప్పడం ఇది దేవుని దయను ప్రతిబింబిస్తుంది. అలా చెప్పినప్పుడు మనం చెప్పే మాటలు మరింత ప్రభావవంతమవుతాయి. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాటను జాగ్రత్త ఎన్నుకోవాలి. జ్ఞానంతో మాట్లాడాలి, ప్రేమతో చెప్పాలి, ఇతరులను బలపరిచేలా, ఆత్మవిశ్వాసం నింపేలా మాట్లాడాలి. మన మాటలు రుచిగలవిగా అనుగ్రహంతో ఉన్నప్పుడు మనం మరింత ప్రభావవంతమైన సాక్ష్యస్తులం అవుతాం. ఇరవై రెండు వచనంలో దేవుని వాక్యం మనకు రెండు స్పష్టమైన బోధలు అందిస్తుంది. ఒకటి తెలివిగల వారి జీవితం, రెండోది జీవపు ఊట అనగా ఫౌంటైన్ ఆఫ్ లైఫ్. మూడోల జీవితం శిక్ష అనగా డిసిప్లిన్, పనిష్మెంట్. ఇక్కడ తెలివి అనగా కేవలం మానవ తెలివితేటలు కాదు, దేవుని భయం మరియు ఆయన వాక్యాన్ని అర్థం చేసుకుని జీవించే జ్ఞానం. ఇలాంటి తెలివి మన జీవితాన్ని పరిపుష్టిగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉంచుతుంది. జీవపు ఊట అంటే ఎప్పటికీ ఆరిపోని జీవశక్తి, దైవిక జీవము, శ్రేయస్సు. దేవుని జ్ఞానాన్ని స్వీకరించిన వారు ఆ జ్ఞానంతో సజీవంగా, సార్థకంగా ఉంటారు. ఆ జ్ఞానం వారి జీవితాలలో వెలుగునిస్తుంది మరియు ఇతరులకు కూడా ప్రేరేపణగా నిలుస్తుంది. ఇక్కడ మూఢులు అంటే దేవుని ఉపదేశాన్ని తిరస్కరించేవారు, జ్ఞానాన్ని అపహసించేవారు. వారు తమ సొంత మార్గాలను నమ్ముతారు, దేవుని మార్గాన్ని పట్టించుకోరు. ఈ మూర్ఖత్వం వారి జీవితానికి సమస్యలు, బాధలు, శిక్షను తెస్తుంది. వారి తీరు వారికే కష్టాన్ని కలిగిస్తుంది. ఇరవై మూడో వచనం మన హృదయం మరియు మన మాటల మధ్య ఉన్న బలమైన సంబంధాన్ని చూపిస్తుంది. జ్ఞాన హృదయం నోటికి తెలివినిస్తుంది. మన హృదయంలో దేవుని జ్ఞానం ఉన్నప్పుడు అది మన మాటల్లోనూ ప్రవర్తనలను ప్రత్యక్షమవుతుంది. జ్ఞానం మన మాటలను నిశ్చలంగా, సూచనాత్మకంగా ఇతరులకు ఉపయోగపడేలా మార్చుతుంది. మన నోట నుంచి వచ్చే ప్రతి మాట మన హృదయ స్థితిని ప్రతిబింబిస్తుంది అని లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఐదో వచనం రాయబడి ఉన్నది. పెదవులకు విద్య విస్తరింపజేయును, జ్ఞాన హృదయము ఉన్నవారి మాటలు ఇతరులకు విజ్ఞానాన్ని, ఆలోచనను, ఆత్మీయతను పంచుతాయి. వారు మాట్లాడినప్పుడు ఆ మాటలు విందుగా, శ్రద్ధగా వింటారు. ఆ మాటలు ఇతరులను బలపరిచి మార్గదర్శనం చేస్తాయి. అంటే మన మాటలు పాఠశాల తరగతులా కాకుండా అనుభవంతో, ప్రేమతో నిండిన ఉపదేశంగా ఉంటాయి. దేవుడు ఈ కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. గొప్ప దేవ, నమ్మదగిన దేవ, మాకు చాలిన దేవ, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభువా, నీ ఉపదేశాన్ని వినే చెవులను, నీ దారిలో నడిచే ధైర్యాన్ని మాకిమ్మని ప్రార్థన చేస్తుంటున్నాం. దేవా, నీ మీద మాకు నమ్మకాన్ని పెంచండి ప్రభా. మా జీవితంలో నీ దీవెలు అనుభవించేందుకు మమ్మల్ని దీవించమని అడుగుచున్నాం, కృప చూపించమని అడుగుచున్నాం. సర్వసృష్టికర్త నాయనా, నీకు వందనాలు, స్తోత్రం. మా హృదయాన్ని జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. మేము మాట్లాడే ప్రతి మాట రుచిగలదిగా, ఇతరులకు ఉపయోగపడేలా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ కొందనాలు, స్తోత్రం. మా మాటల ద్వారా నీ ప్రేమను ప్రతిబింబించేలా మార్చమని వేడుకుంటున్నాం. దేవా, నీవే మా నడకను దిద్దండి ప్రభా. దేవా, నీ వాక్యములో తండ్రినైనా మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం. నీ వాక్యమాలో జ్ఞానంగా నింపమని అడుగుచున్నాం. నీ చిత్తాన్ని నేర్చుకుని జీవించేందుకు మాకు తెలివిని ప్రసాదించమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి, మేము మా తెలివిని ఆశ్రయించకుండా నీ జ్ఞానాన్ని ఆశ్రయించేలా మమ్మల్ని నడిపించండి. మా జీవితాన్ని నీ ఊటల వలె సజీవంగా ఉండేందుకు మమ్మల్ని దీవించమని అడుగుచున్నాం ప్రభువా. మా హృదయాన్ని నీ జ్ఞానంతో నింపండి. మా నోటిలో నుంచి వచ్చే మాటలు ఇతరులకు ఉపయోగపడేలా చేయండి. మా మాటలు తెలివిగలవిగా అనుగ్రహంతో ఉండేలా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం. నిన్ను స్తుతించేట్టుగా, ఇతరులను దీవించేట్టుగా మా నోటిని ఉపయోగించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రతి సమస్య నీకు తెలుసునైనా తండ్రినైనా ప్రతి ఒక్క దానిని ప్రభా నువ్వు చూస్తున్న దేవుడు కాబట్టి ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి అవసరతలను జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా, కృప చూపించండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. దేవా తండ్రినైనా మరి తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రినైనా. ఇదిగో ప్రభావ, మా దేశమును జ్ఞాపకం చేసుకుని, మా దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించిన పరలో జ్ఞానంతో ప్రభా నాయకులకు చక్కని జ్ఞానం దయచేయమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తన మానసిక ఒత్తిడిలో ఉండి అయ్యా తన అప్పుల పాలై ప్రభా తన అప్పుల నుంచి బయటపడలేక ఆత్మహత్య చేసుకోవాలని ప్రేరేపణ, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతుండగా ఆ సమస్యల నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. ముఖ్యంగా ప్రభా తన్ని సూసైడ్ అటెంప్ట్స్ జరగకుండానట్టు కృప చూపించమని అడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మానసిక ఒత్తిడిని తొలగించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రం. కృప చూపించి సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. దేవ, ఎంతో మంది తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తుండగా వారి అవసరతలన్నింటిని తీర్చమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా, కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నీకు వందనాలు తండ్రి. అయా, కృప చూపించి సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా తండ్రినైనా అంతేకాకుండా ప్రభా తండ్రి వ్యసనాల నుంచి విడిపించండి. అయా తన భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. నీవే నమ్మదగిన దేవుడు, కృపగలిగిన దేవుడు కాబట్టి తండ్రి మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా ఇదిగో ప్రభా తండ్రి మరి తండ్రినైనా మరి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి దేవా, కృప చూపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. కోర్టు నుంచి మంచి పరిష్కారాలు వచ్చుట కృప చూపించండి దేవానికి స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇంకా ఉన్న బిడ్డలు ప్రభా తన ప్రతి ఒక్కరిని నాయన మీరు పేరు పైన దీవించండి, ఆశించండి, కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు స్తుతి మహిమ ఘనత చెల్లిస్తున్నాం. సహాయం చేయండి నాయనా. వందనాలు ప్రభా తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా ఇంకను జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయా తండ్రి. అనేక సమస్యలను కోర్టు చుట్టూ తిరుగుతూ ప్రభా విడుదల పొందలేక ఉన్నటువంటి బిడ్డల ప్రత్యేక జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. నీవే మాకు దిక్కునైనా కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి విషయంలో ప్రభా నీ కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నేను మాత్రమే హెచ్చిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.